హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే గోరుచిక్కుడుకాయ కర్రీ. అంటే ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదా, మన శరీరానికి కూడా ఫైబర్ అనేది చాలా ముఖ్యం కాబట్టి దీంతో ఒకసారి ఇలా కర్రీ చేయండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. దీనికోసం ముందుగా ఒక చిన్న కప్ నిండా పల్లీలు తీసుకొని వేయించుకోండి. దీంట్లోనే ధనియాలు, లవంగా, ఇలాచి, గుండు మిరియాలు, కాస్తని నువ్వులు కూడా ఇందులో వేసుకొని వేయించి దీన్ని కచ్చాబచ్చగా పొడి చేసి పక్కకు పెట్టుకోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని దీంట్లోనే ముందుగానే మనము విరిచి కడిగి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు మొత్తం ఇందులో వేసి ఫ్రై చేసుకోండి. సిమ్లోనే పెట్టి ఒక 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి వేయించుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అంటే మీకు ఇష్టం అనిపిస్తే అంటే ఉడికించుకోవచ్చు, అంటే గోరుచిక్కుడుకాయల్ని. కానీ మనం ఉడికిస్తే అంత దాంట్లో ఉన్న పోషకాలన్నీ పోతాయి కాబట్టి ఇలా ఫ్రై చేసుకుంటున్నా నేను. మీ ఇష్టం, మీరు ఉడకబెట్టుకోవాలనుకుంటే ముక్కలు చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోండి, లేదా ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసి ఫ్రై అయిన తర్వాత దీనికి మళ్ళీ వేరొక బౌల్లోకి తీసి పెట్టండి. మళ్ళీ అదే కంచుట్లో ఇంకాస్తంత ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక పోపు గింజలు వేసుకోండి. అవి కాస్తంత చిటపటలాడంగానే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, కాస్తంత కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేసుకోండి. అంటే ఫ్లేవర్తో పాటు స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఇలా. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులో వేసుకోండి. అంటే పండు టమాటా తీసుకోండి, టేస్ట్ అనేది కాస్తంత పుల్ల పుల్లగా భలే టేస్టీగా ఉంటుంది. ఇవి కాస్తంత మగ్గేంత వరకు వేయించుకొని దీంట్లోనే పసుపు అలాగే తగినంత కారం కూడా ఇందులో వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాల తర్వాత మనం వేయించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు మొత్తం ఇందులో వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి, అన్నీ హోమ్ మేడ్ రెసిపీసే. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోనే తగినంత సాల్ట్, అలాగే మనం ముందుగానే పొడి చేసి ఉంచుకున్న పల్లీల మిశ్రమం మొత్తం ఇందులో వేసి కలుపుకోండి. అంటే కాస్తంత ఈ పల్లి ఫ్లేవరు పీసులకు పట్టేలాగా చిన్న కప్పు నిండా వాటర్ యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి మీరు. మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి అడుగంటకుండా. లాస్ట్లో కాస్తంత కొత్తిమీర వేసుకొని
సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాల తర్వాత దింపేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే goruchikkudukaya కర్రీ రెడీ. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.